Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, చాలామంది అయితే హీరో గ్లామర్ BS4లోనే అడుగుతుంటారు. సో ఈరోజు అయితే మన దగ్గర హీరో గ్లామర్ BS4 vehicle అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది గమనించి వీడియో పూర్తయిన తర్వాత నాకు ఫోన్ చేయండి. వీడియో కిందనే నా టైటిల్లో నా ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ మోడల్ 2018 మ్యానుఫ్యాక్చరింగ్, కానీ 2019 మార్చ్లో అయితే ఈ వెహికల్ అనేది షోరూమ్ నుంచి డెలివరీ చేసుకున్నారు. ఇక వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఇంజిన్ అయితే ఇప్పటికి కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ప్రీవియస్గా యూజ్ చేసిన ఉన్నారు, time to time oil service అవన్నీ మెయింటైన్ చేసుకుంటూ వెహికల్ అయితే నీట్గా పెట్టుకున్నారు. ఇక ప్యానల్స్ మీద ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయా, డ్యామేజెస్ ఉన్నాయని మాట్లాడుకుంటే ఎక్కడ కూడా స్క్రాచెస్ డ్యామేజెస్ ఇవంతా ఏం లేదు, అన్నీ కొత్త ప్యానల్సే. ఇక టైర్స్ కండిషన్ వచ్చి టైర్స్ కండిషన్ మీకు 30% ఉంటుంది. ఎందుకంటే ఒక 6 నెలలు అయితే యూజ్ చేసుకోవచ్చు, తర్వాత అయితే టైర్స్ అయితే మార్చుకోవచ్చు. ఓవరాల్గా బండి విషయంలో ఏదైనా రిమార్క్స్ ఉన్నాయంటే ఎటువంటి రిమార్క్స్ అయితే లేవు. 100% క్వాలిటీ అండ్ కండిషన్లో అయితే వెహికల్ అనేది ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకొని 1 or 2 times check చేసుకొని కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి, తిరుపతిలో ఆర్సీ రోడ్ నియర్ అగ్రహారం జంక్షన్లో మన షోరూమ్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ పెట్టుకుని కూడా డైరెక్ట్గా షోరూమ్కి విజిట్ చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చు. లేదా నేను లొకేషన్కి రాలేమనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా నాతో కాంటాక్ట్ అయ్యారంటే, అదే ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యారంటే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ వీడియోస్ అన్ని మీకు పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే ఆన్లైన్ పేమెంట్ చేశారంటే విత్ ఇన్ 1 or 2 డేస్లో మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. వెహికల్ కాస్ట్ విషయానికి వస్తే 45,000 చెప్తున్నాను, 45,000 చెప్తున్నాను, 45,000 చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ అండ్ క్వాలిటీ చూసి తర్వాత ప్రైస్ గురించి అయితే డిస్కషన్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే తగ్గిస్తాను, ఓకేనా. BS4లో ప్రజెంట్ ఓన్లీ ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్గా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఒకసారి ఇంజిన్ కండిషన్ ఎలా ఉందనేది కూడా మీకు స్టార్ట్ చేసి ఆ నాయిస్ ఎలా ఉందనేది కూడా వినిపిస్తాను. ఒకసారి క్లారిటీగా అయితే వినండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇంజిన్ కండిషన్ అనేది ఎక్సలెంట్గా ఉంది. మీరే డైరెక్ట్గా వినండి. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇంజిన్ కండిషన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే మంచి మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఇటువంటి BS4 vehicles కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వెహికల్ సేల్కి తీసుకొచ్చినా కూడా ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.